రాధి చాలా మిస్ అవుతున్నా చాలా గుర్తుకొస్తున్నా బట్ ఏం చేస్తాను కానీ నేను వచ్చుడితోనే అయితే నీకైతే తాళి కడతాను రాధి లవ్ యూ లవ్ యూ మిస్ యూ లవ్ యు నాతో నవ్వట్లేదమ్మా చాలా పెయిన్గా ఉంది హార్ట్లో నీకైతే ఎప్పుడు నేను ఈ ప్రేమనైతే నా నుండి నీ నుండి మన ఇద్దరం జీవితాంతం ఇలా కలిసిమెలిచి ఒకటే ఇంట్లో ఉండాలని నా కోరిక ఆ కోరికను నువ్వు ఎంత దూరం తీసుకెళ్తావు అనేది యువర్ డిసిజన్ బట్ ఫర్ ఎవర్ నెవర్ నువ్వెప్పుడు నాకు డిఫరెంట్ ఇంకా అంటే ఇంకా అది నువ్వు వేరు ఇంకా అందరు వేరు నా బెస్ట్ వేరు నువ్వు వేరు అంతే ఆ లెవర్ వేరు ఇంకా అంతే నీకు తాలి కట్టిన తర్వాత నీకే అర్థమైతే నా ప్రేమ సరేని నా ముద్దుల పెళ్ళమా నువ్వు ఎట్లా అంటే అట్లనే నీకు ఎక్కువ కష్టపడకు చూడు చూడు ఓకేనా నేను మాట్లాడతాను సాయంత్రం మాట్లాడతాను ఇప్పుడు అల్లూరి శ్రీనివాస్ గారు ఉన్నారు కదా ఆయన ఫస్ట్ నన్ను పెళ్లి చేసుకున్నాడు మా మ్యారేజ్ జనవరి ఫస్ట్ అయింది ఆయన బర్త్డే రోజు తర్వాత ఇంకో అమ్మాయి వర్షనీయా అమ్మాయిని జనవరి థర్టీన్ లో చేసుకున్నా అన్నాడు మరి ఫస్ట్ భార్య నేను ఉండగా ఇంకో అమ్మాయిని ఎట్లా చేసుకుంటాడు ఇట్లా ఎంత మంది ఆడపిల్లల జీవితాలు తాడు తను ఆడుకుంటాడు అందుకే నేను ఇది ఆగాలని నేను ముందుకొచ్చాను దయచేసి మీ మీడియా వాళ్ళు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ అతని స్టెప్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను అంటే నేను ఒక భక్తి పరంగా ఉన్నా కాబట్టి తనని కాంటాక్ట్ నేను అయ్యాను అయిన తర్వాత మా మధ్యన మంచి క్లోజ్నెస్ పెరిగింది ఫస్ట్ ఆ తర్వాత అది కాస్త ఈ పెళ్ళి దాకా వచ్చేసింది పెళ్లి చేసేసుకొని ఏదో సేవ ఒక ఆశ్రమం పెట్టి ఒక సేవ చేసే సేవ చేసుకుంటూ ఉండిపోవాలని అనుకున్నాము దానికి ప్రిపేర్ కూడా అయ్యాము చాలా చోట్ల ల్యాండ్స్ కూడా వెతికా వెతికాము కానీ మేము తీసుకోలేకపోయినాం ఎందుకంటే ఈయన ఒక్క మాట మీద నిలబడు ఈ రోజు రోజుకి తన మాట అనేది చేంజ్ అవుతూ ఉంటది అట్లా ఈ లోపు వర్షిణి అని అమ్మే టాపిక్ వచ్చింది నేను అడిగాను ఏమన్నాడు తను నాకు కూతురు అవుతుంది నేను తనకి గురువుని అవుతాను ఏదేదో చెప్పుకుంటూ వచ్చాడు అది నాకు ఈ మధ్యనే తెలిసింది నేను మీ న్యూస్ వాళ్ళ ద్వారానే చూసాను వీడియో చూడడం వల్లనే తెలుసుకున్నాను తెలియడం జరిగింది అంతే అంతవరకు తన దగ్గర పెట్టాడు మీతో ఫోన్ చేస్తున్నాడు నాతో ఫోన్ మాట్లాడుతూనే ఉండే కానీ ఇప్పుడు గత ఒక ట్వంటీ డేస్ అంటే మార్చి ఎండింగ్ లో

మీరు చూసారా అగోరి మెడలో వెండి తాళి ఉంటది అది నా మెడలో తాలే నా దగ్గరకు వచ్చి తీసుకొని వెళ్ళిపోయాడు మార్చి టెన్త్ రోజున నా దగ్గరకు వచ్చి నా తాళి ఈ తాళి కట్టడం చేత ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టడు ఇది మెడలో వేశాడు చూడండి అది కూడా కాదు తన మెడలో ఉన్న వెండి తాళి కూడా నా మెడలో ఉన్నది నన్ను నన్ను ఏంటి వచ్చి నా తాళి నాకు చేసి తీసుకెళ్లిపోయాడు అప్పటికి ఆ అమ్మాయికి ఈ అగోరికి పెళ్ళైంది విషయం నాకు అప్పుడే తర్వాత తెలిసింది నాకు ఆ తర్వాత నేను గట్టిగానే అడిగితే ఇప్పుడు నా నంబర్ బ్లాక్ లో పెట్టిన రెస్పాండ్ అవ్వట్లేదు ఇప్పుడు సరే మీరు భక్తి పారవశంలో ఉన్నారు మీరిద్దరు కలిసి సమాజానికి కానీ నేను నేను ఎప్పుడు నేను మీడియా ముందుకు నేను రావాలి అని అనుకోలేదు ఎందుకు ఒప్పుకున్నారు అసలు పెళ్లి చేసుకోవాలి పెళ్లి అంటే నా దృష్టిలో ఏంటంటే ఇప్పుడు ఆ అమ్మాయి మేమేదో లవర్స్ అని చెప్పేసి మేము సహజీవనం చేస్తామని అలాంటి ఉద్దేశము నాకు లేదు నాకు ఏంటంటే నాకు ఒక నాకు ఇప్పుడు కాదు తన కలవక ముందే నాకు ఒక ఆశయం ఉండే ఒక ఆశ్రమం పెట్టాలి గోమాతలని గాని ఏదన్నా వృద్ధులని గాని ఇలా చూసుకోవాలని నేను మా మామయ్య మా అన్నయ్య మేము ఒక కమిటీగా అంటున్నాము సో ఈయన ఈ కూడా సేమ్ నాకు అనుకూలంగా మాట్లాడేసరికి సరే అలా ఒక భక్తురాలుగా ఉండిపోవాలి తప్ప ఇది ఇంతవరకు ఆగిపోవాలని నేను అలాగే ఉన్నాను మీ నా లాగా ఇప్పుడు ఆ వర్షిని అమ్మాయి కూడా ఏంటంటే తను చిన్నపిల్ల సో తను ఏంటంటే తను లవ్ చూపిస్తాడు ఎలా అంటే ఇక అది ఒక మీ నిజమైన కూడా చూపించాలి అంటారు కదా అంగవంగం అని అంగం ఉన్న వాళ్ళు కూడా చూపెట్టలేదు అంత ఫ్రెండ్స్ కూడా మూడు నెలలు అవుతుంది మూడు నెలల్లో మీరు ఎందుకు ముందుకు రాలేకపోయారు ఇప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నాము మేము నిజంగానే మీకు ఫిఫ్టీన్ డేస్ బ్యాగే తెలుస్తుంది మీరు ముందుకు వస్తారు కదా అందుకు కూడా ఫిఫ్టీన్ డేస్ బ్యాగ్ తెలిస్తే మీరు వాళ్ళకి అంటే ఇది నిజం ఇది జరిగింది అని చెప్పేసి మీరు ఓపెన్ ఓపెన్ అయితేనే మిమ్మల్ని జనాలుగుతారు నాకు వర్షిని అమ్మాయితో తో సంగతి జస్ట్ నాకు ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బ్యాకే బ్యాగే అంటే అంతకు ముందు నుంచి కూడా నాకు తెలీదు నాకు అమ్మాయి తోటి తన నేను అంత ముందు నేను ఇది పట్టించుకోలేదు జస్ట్ ట్వంటీ డేస్ బ్యాక్ ఈ వర్షిని అమ్మాయి బయటకు రావడము తర్వాత ఆమెను పట్టుకొని తిరగడము అదంతా నేను అడిగాను కానీ పెళ్లి అనేది ఈ మధ్యనే రిలీజ్ చేసిండ్రు కదా అందుకే నేను ముందుకొచ్చాను